దీన్ని అన్నాడు. ఒరే, ఇన్ని టన్నుల మేము కొంటాం మొక్కజొన్న, మేమే సేఫ్ గా డీల్ చేయలేకుండా నువ్వు ఎట్ట డీల్ చేస్తావురా అంటే, మాకు ఓటేస్తే చెప్తామన్నా మేము అన్నాడు. సరేలే అని మా ఊరోళ్ళు నమ్మి టీడీపీ ఓటేసినారు. చూద్దాం ఎట్టకుంటాడో వీడు మొక్కజొన్న, బాగా డీల్ చేస్తా అన్నాడు, బాగా డీల్ చేస్తా అన్నాడు అని. మొక్కజొన్న పంట చేతికి వచ్చింది. ఏరా ఏమో డీల్ చేస్తా అన్నావంటే, మీ మాదిరిగా మాకు తలనొప్పి పెట్టుకోమరా, అందుకే మేము కొనుగోలు కేంద్రం కూడా పెట్టము, ఇంకా మమ్మల్ని అడిగేటోడు ఎవడు? ఇప్పుడు కొనుగోలు కేంద్రం పెడితే లారీ కావాలని అడగాల, పురికోసలు కావాలని అడగాల. కొనుగోలు కేంద్రమే పెట్టకుంటే ఫోన్ చేయాల్సిన అవసరం కూడా లేదు. ఆ పక్క రాష్ట్రంలో ఉన్నారు తెలంగాణలో, వాళ్ళు కూడా కొనుగోలు కేంద్రం పెట్టారు, కానీ మన సారు పెట్టడం లే. ఏంది సార్ మా రైతుల పరిస్థితి అంటే ఒకే ఒక పరిష్కారం, మీకు బాధ వస్తే మందు తాగి పండుకోండి అంతే. అంతకు మించి మీరు ఏం మాట్లాడినా, నిన్న మొన్న గ్రామాలలో కోళ్లను పొట్టేళ్లను కోసినా కూడా కేసులు పెట్టి లోపలేస్తారు. హింసను ఒప్పుకోడంట చంద్రబాబు నాయుడు. ఆయన మాత్రం పుష్కరాలకు మేము 30 మందిని చంపొచ్చు, ఇదే గుంటూరు జిల్లాలో ప్రకాశం జిల్లాలో బహిరంగ సభలు పెట్టి వందల మందిని చంపొచ్చు, అవేం తప్పులేదు. కానీ పాపం గ్రామంలో ఎవరైనా కూడా ఆదివారం వచ్చింది చికెన్ తిన్నామని చెప్పి కోడిని కోస్తే కేసు. కాబట్టి వీళ్ళ అహంకారాన్ని అన్ని కూడా ప్రజలు గమనిస్తున్నారు. ఎందుకంటే నేను పెద్దగా చెప్పను, ఒక చిన్న ఉదాహరణ చెప్తా. జగన్మోహన్ రెడ్డి అంటే వీళ్ళకి ఎంత భయం అనేది. జగన్మోహన్ రెడ్డి కట్టే మెడికల్ కాలేజీలను ప్రైవేట్ వాళ్ళకి ఇస్తామన్నాడు చంద్రబాబు నాయుడు. అన్ని ఇచ్చేస్తాం ప్రైవేట్ వాళ్ళకి అన్నారు. జగన్ సారు, సార్ తప్పు సార్, ప్రభుత్వం సొమ్ము ఇవ్వకూడదు అంటే, ఏ లే మేము ఇచ్చేస్తామన్నాడు. జగన్ సార్ ఓపిక పట్టి పట్టి పట్టి, ఒరే టెండర్ వేసే మొగోడు ఎవడో రాను రాన్నాడు. అసలు చంద్రబాబు నాయుడు మానం జాతీయ స్థాయిలో పోయింది. వాటిని ప్రైవేటు పరం చేయాలని టెండర్ వేస్తే కనీసం ఇంట్లో పనిచేసేటోడు కూడా పోలేక టెండర్ వేసేదానికి. పాపం తలకాయ ఎక్కడ పెట్టుకోవాలో తెలియక మళ్ళా ఈరోజు సంక్రాంతి సంబరాలు ఏందన్నా ఆవకాయ ఏంది ఆ అమరావతి ఆవకాయ లాస్ట్.